అతడు వారితో ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలతో ఏమంటున్నాడంటే, మోషే ద్రోహులారా వినండి అంటున్నాడు. ఎవరట? ఇశ్రాయేలు ప్రజలు. ఎవరని మనం చెప్పుకుంటాము? దేవుని పిల్లలను మనం చెప్పుకుంటాము. కానీ మోషే గారు ఏమంటున్నారంటే, ఇదిగో ద్రోహులారా వినండి అంటున్నాడు. ఎవరట వాళ్ళు? ద్రోహులట, ద్రోహం చేస్తున్నారట. ద్రోహులారా అంటున్నాడు. ఎందుకు ద్రోహులారా అంటున్నారంటే, ఇదిగో మీ కన్నుల ఎదుట దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేసినప్పటికీ మీరందరూ కూడా ఇదిగో కేవలము మరి తినడం మీదనే త్రాగడం మీదనే ఉన్నారు, అంతే కదా. దేవుడు వారి కన్నుల ఎదుట ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. సముద్రాన్ని రెండుగా పాయలు చేసి నడిపించాడు. అలాగా ఎన్నో చూసినప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారంటే ఎలా ఉన్నారంటే దేవుడు చేసిన దానిని జ్ఞాపకం చేసుకోనకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మరి తిండి మీద ఉన్నారట, తినేదాగి తినే దాని మీద ఉన్నారంట, త్రాగే దాని మీద ఉన్నారంట. అంటే మీకు ఒక విషయాన్ని ఒక సబ్జెక్ట్ చెప్తాను. మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఇలాగ దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలను మర్చిపోయి వారు ఏం చేస్తున్నారంటే అవి అవి మత్ మరి జ్ఞాపకం ఉంచుకోనకుండా ఏం చేస్తున్నారంటే, ఇదిగో వారు ఏ కూర తిన్నారు, ఏ కూరగాయలను తిన్నారు, ఏ మాంసం తిన్నారు, ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారట. అంటే రాబోయే వారాలలో దాని గురించి మీకు ఒక పాఠాన్ని చెప్తాను. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం